ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మార్చి 8వ తేదీన మహాశివరాత్రిలోపు ఈ కథను కనుక మీరు వింటే చాలు, సకల పాపాలు, దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మహాశివుడి యొక్క అనుగ్రహం మీపైన ఎళ్లవేళలా ఉంటుంది. అయితే ఆ కథ ఏంటో తెలుసుకునే ముందు, అలాగే మహాశివరాత్రి పర్వదినం యొక్క విశిష్టత తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం మనందరికీ తెలిసిందే. అంటే ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏదీ కూడా జరగదు. మహాశివరాత్రి పర్వదినం రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాల ధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశాము అన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు. పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్లి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్లిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురుచూసినా కాని ఫలితం దొరకకపోవటంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగటానికి వస్తే దాన్ని సంహరించవచ్చని భావించి దగ్గరలోని ఓ చెట్టుమీద ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివశివ అనటం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపైనుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దానిమీదకి బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్షణ పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది. కాని ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం యొక్క ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకొంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకొని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఒక మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతన్ని అడిగింది ఆ మగజింక.
వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడా మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళిపోతుంది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టుమీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావటం గమనించాడు. విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటివద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిపోయింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడసాగాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పును తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చుంది మారేడు చెట్టు కావటం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయటం, తన చూపునకు అడ్డువచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడవేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఒక పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా వచ్చింది. అలాగే ఆహారం దొరకక ఆ రోజంతా కూడా అతడు ఉపవాసం చేశాడు. క్రూరాత్ముడైనప్పటికీ కూడా ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సంతా కూడా నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతన్ని పూర్తిగా మార్చేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొంది మృగశిరా నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపటంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. ఆ మహాశివరాత్రి వేటగానిలో అంతటి మార్పును తీసుకుని వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి ఆ మహాశివరాత్రి రోజు తెలిసి కాని తెలియక కాని ఈ పుణ్యకార్యాలు ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా శివానుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు చేసే శివపూజకు అత్యంత విశిష్టత అనేది ఉంది. ఎందుకంటే ఆ పరమశివుడికి అతి ప్రీతికరమైన రోజు ఇది. కాబట్టి ఈ రోజున మీరు ఆ శివ పూజలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివనామస్మరణలో మీ సమయాన్ని గడపటం మాత్రమే కాకుండా మీరు ఆ రోజు ఉపవాసం చేసి జాగరణ చేస్తే కూడా మీకు అత్యంత పుణ్య ఫలితం దక్కుతుంది. కానీ చాలా మంది చేసే ఒక పొరపాటు ఏమిటంటే కనుక మంచినీళ్లు తాగకుండా కూడా ఉపవాసం ఉంటూ ఉంటారు. ఆ విధంగా చేయమని భగవంతుడు చెప్పలేదు. అంటే మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అంత కఠినంగా ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. ప్రస్తుత రోజుల్లో చాలా మంది అనేక రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వారి ఆరోగ్యం దృష్ట్యా కొన్ని పండ్లను తీసుకోవచ్చు, పండ్ల రసాలను తాగవచ్చు, పానీయాలను సేవించవచ్చు, పాలను కూడా తాగవచ్చు. అలాగే గర్భవతులు కానీ, చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, లేక ఇతరత్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఉపవాసం చేయకపోయినా కానీ మీరు శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అది మీకు ఎన్నో రెట్ల ఫలితాన్ని అందిస్తుంది. అలాగే ఉడికించిన ఆహార పదార్థాలు కాకుండా పండ్లను ఈ రోజు తీసుకోవచ్చు. ఈ విధంగా పండ్లను తింటూ కూడా, పండ్ల రసాలు తాగుతూ కూడా మీరు దీక్ష చేసుకోవచ్చు. అలాగే రాత్రి సమయంలో జాగరణ చేయాలి అనుకునేవారు పూర్తి రాత్రంతా ఉండలేకపోయినా కానీ అర్ధరాత్రి 12 గంటల వరకు శివనామస్మరణలో గడపండి. ఆ పరమశివుడు ఖచ్చితంగా తన అనుగ్రహాన్ని మీపైన కురిపిస్తాడు. అలాగే చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే ఏదో వినోద కార్యక్రమాలు చూస్తూ కాలక్షేపం చేస్తూ అలాగే ఏవో ఆటలు ఆడుకుంటూ వారు జాగరణ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి ఫలితం అనేది దక్కదు. శివ సాన్నిధ్యంలో గడపాలి, శివనామ స్మరణలో గడపాలి. లేకపోతే మీరు ఏవైనా సినిమాలు చూడదలుచుకుంటే కనుక మీరు ఆ పరమశివుడికి సంబంధించి భక్తి చిత్రాలు చూడవచ్చు. అంతేకాని వేరే సినిమాలు చూస్తూ మీరు కాలక్షేపం చేస్తే అది జాగరణ కిందికి రాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాలి. అలాగే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం చెప్పకూడదు, ఇతరులను అగౌరవపరిచే విధంగా మాట్లాడకూడదు, ఎవరినీ నిందించకూడదు, దూషించకూడదు, ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. ఈ విధంగా కనుక మీరు చేస్తూ అంటే గొడవలు పెట్టుకుంటూ మీ నోటి నుండి అసభ్యకరమైన మాటలు వస్తూ మీరు ఎన్ని పూజలు చేసినా కాని ఎటువంటి ఫలితం అనేది దక్కదు. కాబట్టి మహాశివరాత్రి పర్వదినం రోజు ఈ తప్పులు చేస్తే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో మీకు లభించదు. చూశారు కదండి, వేటగానికి మోక్షం ప్రసాదించిన మహాశివరాత్రి కథ గురించి తెలుసుకున్నారు. అలాగే మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.